బ్రిడ్జి చేసే ఐక్యత. మైసమ్మ గుట్ట దగ్గర గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కేంద్ర మినిస్టర్ గారు, కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి వచ్చి పరిశీలించాలి. ఒక కిలోమీటర్ పావు బ్రిడ్జ్ చేస్తే ఈ నూట ఇరవై ఒక్క గ్రామాలకు పనిచేస్తాయి, నూట మూడు మండలాల గ్రామాలకు పనిచే మూడు మండలాలకు పనిచేస్తుంది. హైదరాబాదు నిజామాబాద్ బైపాస్ అవుతుంది. ఎక్కడనో పరిశీలన చేసుడు కాదు, గౌరవ ఎమ్మెల్యే గారు, కేంద్ర మినిస్టర్, కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి పరిశీలన చేస్తే మీకు అర్థమవుతుంది. అటు ఎత్తు ఉంటుంది, ఇటు ఎత్తు ఉంటుంది, మధ్యలో ఓన్లీ కిలోమీటర్ పావు బ్రిడ్జ్ చేస్తే ఈ ప్రాంతం మొత్తం డెవలప్ అవుతుంది. మేము విద్యకు వైద్యానికి ఈ ప్రాంతం చాలా దూరం అయిపోయింది. ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. చుట్టూ తిరిగి రావాలంటే నలభై కిలోమీటర్లు అవుతుంది. మాకు కిలోమీటర్ బ్రిడ్జ్ ఎత్తే గన్నవరం తొమ్మిది, ఇల్లంతకుంట ఇరవై మూడు, బెజ్జంకి ఇరవై అవుతుంది. ఎందుకంటే చూస్తున్నట్టు వేరుస్తున్నారు. ఓట్ల టైంలో వచ్చి మేము మీకు బ్రిడ్జ్ చేయిస్తామని అప్పుడు హామీ ఇస్తున్నారు. ఓట్లు వేసినాక కనిపించలేదు. ఇక్కడ ఈ తప్పుడు రిపో రిపోర్ట్ ఇచ్చుకుంటే అక్కడ పరిశీలనకు వేరు. గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు జన జనాల అభిప్రాయం తీసుకొని ఇక్కడికి వచ్చి చూసి అభిప్రాయం మేరకు మీరు బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలి. కానీ సుఖరూపాయలకి ఏ విధంగా పోయినట్టు మీకు ఒక్క ఊరోళ్ళు అయితేనే గెలిచిర్రా, ఉన్న ఊర్లన్నీ ఇటున్నాయి. బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. శాంక్షన్ చేయకపోతే మేము పెద్ద రోడ్డు ఎక్కి ధర్నాలు చేసడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు బ్రిడ్జ్ అయ్యేదాకా మేము ఊకోము. మీరు అక్కడ ఒకవేళ శాంక్షన్ చేస్తున్నా కూడా మేము అడ్డుకొని అడ్డుకొని తీరుతాము. గౌరవ ఎమ్మెల్యే గారు, కేంద్ర మినిస్టర్ గారు ఇక్కడికి రావాలి. మీరేదో తక్కువ బడ్జెట్ల అక్కడ బ్రిడ్జ్ చేసి చేతులు దులుపుకుందామని చూస్తుర్రు. మేము మీరు తక్కువ బడ్జెట్ కాదు, కేంద్రం నుంచి ఎన్ని నిధులైనా తీసుకొచ్చి గౌరవ ఎంపీ గారు, కేంద్ర మినిస్టర్ గారు శాంక్షన్ చేయాలి. ఎక్కడెక్కడ పెద్ద పెద్ద బ్రిడ్జిలు కడుతుర్రు. ఒక మూడు వందల కోట్లు కేటాయిస్తే అయిపోతుంది ఇక్కడ మాకు బ్రిడ్జి. మరి మీరు ఏ పోతే చెప్పుర్రి, మాకు పర్మిషన్ ఇయ్యర్రి. మేమే చందలు వేసుకొని మూడు మండలాలు ఊరు ప్రతి ఊరల దగ్గర చందలు వసూలు చేసుకొని మేము బ్రిడ్జి కట్టుకుంటాం. మాకు అది మా ప్రాణాలు పోతున్నాయంటే కూడా మీరు పట్టించుకుంటారు. గెలిచేదాకా బతిలాడుతున్నారు, గెలిచినాక మీరు ఇటు వచ్చి పట్టించుకుంటారు. వెంటనే బ్రిడ్జి శాంక్షన్ చేయాలి, లేకపోతే మాత్రం మేము ఊకోము. ఇక్కడనే శాంక్షన్ చేయాలి. మీరు ఇక్కడికి వచ్చి పరిశీలన చేయరు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మేము ఎందుకు ఇక్కడ వంట వార్పు ప్రోగ్రాం పెట్టామంటే అందరు వచ్చి చూస్తారు, జనాలు చూస్తారు, ఎంత దగ్గర ఉందన్న చూస్తారు. ఇంకా కూడా నీళ్లు తగ్గుతాయి. బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. ఇక్కడ ఎక్కడో మీ అవసరం కొరకు అక్కడ పోయి ఏదో ఒక నాయకుని బండ కొరకు పోయి అక్కడ పరిశీలన చేస్తే మేము మాత్రం ఊకోము. ఇంకోటి రింగ్ రోడ్ కూడా ఆలంగా అవసరం లేదు. గన్నేరువరం వెళ్ళాలి రింగ్ రోడ్డు. ఆ రింగ్ రోడ్డు కూడా ఆలంగా అయితే మేము ఒప్పుకోము. మండలం డెవలప్ కావాలి, రింగ్ రోడ్డు మాకు గన్నేరువరం రావాలి, బ్రిడ్జి అనేది ఈనంగా కావాలి. వచ్చి మీరు చూసినాక ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఐదు కిలోమీటర్లు ఎత్తురు. పాటలు ఐదు కిలోమీటర్లు ఉంది, రాజమండ్రిలో ఐదు కిలోమీటర్లు, కిలోమీటర్ బ్రిడ్జ్ చేస్తలేదా మీకు? బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. గౌరవ ఎమ్మెల్యే గారు, కేంద్ర మినిస్టర్ గారు మీరు వచ్చి పరిశీలన చేయాలి. మీరు ఏదో తక్కువ బడ్జెట్లో ఓడగొడతా అంటే మేము ఊరుకోము, మాకు బ్రిడ్జి కావాలి. శాంక్షన్ చేయాలి. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇక్కడికి వచ్చి పరిశీలన చేయాలి, చేయాలి, చేయాలి. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇక్కడికి వచ్చి వెంటనే, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇక్కడికి వచ్చి వెంటనే ఇక్కడ వెంటనే పూర్తి చేయాలి, పరిశీలన చేయాలి.
బ్రిడ్జి జేఏసీ ఐక్యత, బ్రిడ్జి జేఏసీ ఐక్యత. బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే.
ఐక్యత, ఐక్యత.
కావాలి, కావాలి,
మనకు కావాలి.
కావాలి, కావాలి,
మనకు కావాలి.
కావాలి, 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 కావాలి.
కావాలి.
బ్రిడ్జి వెంటనే.